YouTube Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం వడ్డెర ఓబన్న గోరంట్లలో విగ్రహ ఆవిష్కరణ అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో 10 నుంచి 20 మందికి పంపిస్తే ఇంకా చాలామందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. కులాలు రకరకాలుగా ఉన్నాయి. వారి వారి కుల విషయాలపై దృష్టి సారిస్తూ ఉన్నారు. అది ఎస్సీ కావచ్చు, బీసీ కావచ్చు, అటు తర్వాత రెడ్డీస్ కావచ్చు, అటు తర్వాత కాపులు కావచ్చు, కమ్మలు కావచ్చు, రకరకాల క్యాస్ట్లు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొనసాగుతూ ఉన్నాయి. ఏ కులాలకు సంబంధించిన ఆ నాయకులు వాళ్ళను ఎన్నుకుంటూ ఉన్నారు. కుల విషయంపై ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జనసంఖ్యను బట్టి రిజర్వేషన్లు కూడా కల్పిస్తూ ఉన్నారు. రాజకీయంలో ముందుకు నడచాలి అంటే రాజ్యాంగం ప్రకారం, అంబేద్కర్ చట్టం ప్రకారం, అంబేద్కర్ రాజ్యాంగం ప్రకారం ముందుకు నడుస్తూ ఉంది ఆంధ్రప్రదేశ్లో. సరే, ఈ విషయాన్ని పక్కన పెడదాం. మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వడ్డెర కులస్తులు ఉన్నారు. ఈ వడ్డెర కులస్తులంతా కూడా ఇటీవల కాలంలో ఆ కులం విషయంపై, ఆ కుల సాధనాలపై, ఆ కులం ఏ విధంగా బాగుపడాలి, విద్య అయితే ఏమి, అటు తర్వాత వడ్డెర కులాలకు సంబంధించిన ఇతర సమస్యలు అయితేనేమి తీర్చే విషయంలో పూర్తి ఆంధ్రప్రదేశ్ వడ్డెర కులస్తులు దృష్టి సారించినట్లు ఉంది. అందులో భాగంగా వడ్డెర ఓబన్న విగ్రహ ప్రతిష్టలను చాలా చోట ఏర్పాటు చేశారు. ముఖ్యంగా అనంతపురం జిల్లా కదిరి, ప్రస్తుతం హిందూపురం గోరంట్ల అంటున్నారు. ఈ గోరంట్లలో వడ్డెర ఓబన్న విగ్రహాన్ని మంత్రి అయినటువంటి సవిత గారు ఆవిష్కరించారు. వడ్డెర కులస్తులంతా ఏకధాటిగా హాజరు అయ్యారు. భలే జనాలు ఇక్కడికి సమకూరారు. ఏది ఏమైనప్పటికీ వడ్డెరలను వడ్డెర రిజర్వేషన్ల ప్రకారం వాళ్ళకి క్వారీలు కూడా కూటమి ప్రభుత్వం కేటాయించింది. ఆ క్వారీలు వడ్డెరులే కొనసాగించాలి అని అందులో భాగంగా ఈ శాతం వడ్డెరలకు మొత్తం అంతా కూడా క్వారీలను కేటాయించింది. ఇది శుభ పరిణామమే. అటు తర్వాత రిజర్వేషన్లు అయితేనేమి, అటు తర్వాత ఉద్యోగాలు అయితేనేమి, అటు తర్వాత రాజకీయ అంశం అయితేనేమి, ఇటీవల కాలంలో వడ్డెరలు పోరాడుతున్న అంశం సక్సెస్ అని చెప్పుకోవచ్చు. దీనికి ప్రధాన కారణం వడ్డెర ఓబన్న విగ్రహ ప్రతిష్టలను చాలా జిల్లాలలో ఏర్పాటు చేయడమే నిదర్శనం అన్నదే గోరంట్లలో కూడా ఈరోజు మంత్రి సవితాచే వడ్డెర ఓబన్న విగ్రహ ఆవిష్కరణ కొనసాగింది అన్నదే నా ఈ చిన్న ఈ వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.